ఫస్ట్ క్వశ్చన్, Tajmahal ను ఎవరు నిర్మించారు? Correct answer is option B Shahjahan. Tajmahal ను మొఘల్ చక్రవర్తి షాజహాన్ 17వ శతాబ్దంలో తన భార్య ముంతాజ్ కోసం నిర్మించాడు. ఇది తెల్ల పాలరాతి సమాధి. ఈ Tajmahal భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రాలో యమునా నదీ తీరంలో ఉంది. Tajmahal ప్రపంచంలోని 7 వండర్స్లో ఒకటి. ఇది ప్రేమకు ప్రతీకగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, Tajmahal నిర్మాణానికి ఎంత సమయం పట్టింది? Correct answer is option D 22 సంవత్సరాలు. Tajmahal నిర్మాణం 1632వ సంవత్సరంలో ప్రారంభమై 1653వ సంవత్సరంలో పూర్తయింది. సుమారు 22 సంవత్సరాల సమయం పట్టిందట. ఆ సమయంలో Tajmahal నిర్మాణానికి సుమారుగా 20,000 మందికి పైగా కార్మికులను ఉపయోగించారట. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్ ఫోర్ట్ ఎర్రకోటను ఎవరు నిర్మించారు? Correct answer is option A Shahjahan. Shahjahan తన రాజధానిని ఆగ్రా నుంచి ఢిల్లీకి మార్చి అక్కడ కొత్త నగరమైన షాజహానాబాద్లో ఈ రెడ్ ఫోర్ట్ను నిర్మించారు. ఎర్రకోట నిర్మాణం 1638లో ప్రారంభమై 1648వ సంవత్సరంలో పూర్తయింది. దీని నిర్మాణానికి దాదాపు 10 సంవత్సరాలు సమయం పట్టింది. ఇది ఎరుపు రాతితో నిర్మించబడిన అద్భుతమైన కోట కాబట్టి దీనికి లాల్ కిలా అని పేరు వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియా గేట్ ఎక్కడ ఉంది? Correct answer is option B Delhi. India gate న్యూఢిల్లీలో ఉంది. ఇది మొదటి ప్రపంచ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన భారతీయ సైనికులకు అంకితం చేయబడిన ఒక యుద్ధ స్మారక చిహ్నం. నెక్స్ట్ క్వశ్చన్, చార్మినార్ను ఎవరు నిర్మించారు? Correct answer is option C Mohammad Quli Qutb Shah. చార్మినార్ను 1591వ సంవత్సరంలో హైదరాబాద్ నగర స్థాపకుడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా ప్లేగు మహమ్మారి ముగిసిన సందర్భంగా దేవునికి కృతజ్ఞతగా హైదరాబాద్ నగరంలో నిర్మించాడు. ఈ నిర్మాణం నగరం నడిబొడ్డున ఉంది మరియు హైదరాబాద్ నగరానికి ఒక ముఖ్యమైన చిహ్నంగా పరిగణించబడుతుంది. Next question, gateway of India ఎక్కడ ఉంది? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిసింటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.